భూమి ఉపరితలం కింద నుండి శిలాద్రవం, కరిగిన శిల, అధిక పీడనం మరియు వేడి కారణంగా పైకి లేచినప్పుడు అగ్నిపర్వతం విస్ఫోటనం చెందుతుంది. ఇది ఎలా జరుగుతుందో ఇక్కడ ఉంది. శిలాద్రవం నిర్మాణం. భూమి లోపల లోతుగా తీవ్రమైన వేడి రాళ్లను కరిగించి శిలాద్రవం ఏర్పడుతుంది. డొట్ పీడనం పెరగడం. శిలాద్రవం carbon dioxide మరియు నీటి ఆవిరి వంటి వాయువులను కలిగి ఉంటుంది. శిలాద్రవం పెరిగినప్పుడు అగ్నిపర్వతం లోపల ఒత్తిడి పెరుగుతుంది. పగుళ్లు ఏర్పడటం. పీడనం చాలా ఎక్కువగా ఉన్నప్పుడు భూమి యొక్క క్రస్ట్లో పగుళ్లు లేదా గుంటలు ఏర్పడతాయి. శిలాద్రవం తప్పించుకోవడానికి వీలు కల్పిస్తుంది. విస్ఫోటనం. ఇప్పుడు lava అని పిలువబడే శిలాద్రవం బూడిద, వాయువు మరియు రాళ్లతో పాటు విస్ఫోటనం చెందుతుంది. విస్ఫోటనం రకం అగ్నిపర్వతంపై ఆధారపడి ఉంటుంది. పేలుడు విస్ఫోటనం. మందపాటి జిగట శిలాద్రవం వాయువులను బంధిస్తుంది. ఇది హింసాత్మక పేలుడుకు దారితీస్తుంది. ప్రభావవంతమైన విస్ఫోటనం. రన్నీ శిలాద్రవం వాయువులను సులభంగా తప్పించుకోవడానికి అనుమతిస్తుంది. దీనివల్ల సున్నితమైన lava ప్రవాహం. విస్ఫోటనం తర్వాత lava చల్లబడి గట్టిపడుతుంది, కొత్త భూమిని ఏర్పరుస్తుంది లేదా అగ్నిపర్వతాన్ని విస్తరిస్తుంది.